బాక్స్ అక్కడనే క్యాంటీన్లో తింటాడు. లంచ్ టిఫిన్ క్యాంటీనే. ఇప్పుడు చపాతి తిన్నారా? ఎందుకు? నైట్ చపాతి తింటే డైట్ అదేంటిది మంచిది తమ్ముడు అన్నం కంటే. అంజీ తమ్ముడు హాయ్ తమ్ముడు. కృష్ణ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. బాగున్నారండి కృష్ణ గారు? బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా అండి కృష్ణ గారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఒకసారి ఛానల్లోకి వెళ్ళేసి షార్ట్ వీడియోస్ అయితే చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫైన్ అండి. ఓకే కృష్ణ గారు, thanks అండి. శ్రీనివాసరావు గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. వరుణ్ తేజ్ హాయ్ బావా. హాయ్ తమ్ముడు, తిన్నారా మీరు? తిన్నామండి కృష్ణ గారు, ఇంతకుముందే తినేసినాము. మీరు తిన్నారా అండి కృష్ణ గారు? ఎక్కడ నుండి? లైవ్లో ఉన్న వాళ్ళైతే ఫాస్ట్గా లైక్ కొట్టేయండి. స్క్రీన్ మీద మాత్రం డబుల్ టాప్ ఇస్తే లైక్ పడుతుంది, లేకుంటే పైన 3 డాట్స్ ఉంటాయి, అందులోకి వెళ్ళి లైక్ ఇచ్చినా లైక్ పడుతుంది అండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks అండి లైవ్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఛానల్ని అయితే. లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల కొంచెం బూస్ట్నెస్ ఇచ్చినట్టు అవుతుందండి ఫ్రెండ్స్. షాడో తమ్ముడు హాయ్ అక్క, తిన్నారా? తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? ఏం కర్రీ? నాగేంద్ర తమ్ముడు ఎక్కడ డెస్టినేషన్ అవుతుంది అక్క, అది కడుపులో ఇక్కడ అవుతుంది అక్క, అది కడుపులో రబ్బరులాగా ఉంటుంది. అవునా తమ్ముడు, అర్థం కాలే నాకు. నరేష్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. తిన్నారా అండి నరేష్ గారు? ఏం చేస్తున్నారండి? లైక్ అయితే ఇవ్వండి ఫాస్ట్గా. స్క్రీన్ మీద మాత్రం డబుల్ టాప్ ఇస్తే లైక్ పడుతుంది అని తెలియని వాళ్ళకి చెప్తున్నా, ఓకేనా? ఇవ్వని వాళ్ళకి లైక్స్, ఇవ్వని వాళ్ళకి. ఇటు డాడీ ఇక్కడ పెడదా, ఇక్కడ ఉండని. నీకు బుయ్యి తీసుకో, అక్కడ ఉంది బొమ్మ, బొమ్మ వెనకాల చూడు, వెనకాల ఉంది చూడు, అగో బొమ్మ తీసుకో, అది బుయ్యి.
చపాతి రబ్బర్ లాగా ఉంటుంది అంటున్నావా? లేదు తమ్ముడు, రబ్బర్ లాగా ఎందుకు ఉంటుంది? మెత్తగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది తమ్ముడు. నో సౌండ్ వస్తుంది కానీ చపాతి రబ్బర్లాగా ఉండేది. అది ఏం పిండి చెప్పనా తమ్ముడు? విడిపిండి. అది గట్టిగా ఉంటుంది. మనం ఇంత చుంచినా కూడా రాదు, అలా ఉంటుంది. ఆ పిండి తెచ్చుకోవద్దు తమ్ముడు. ప్యాకెట్ పిండి వాడాలి. గోధుమ ఆశీర్వాద గోధుమ పిండి వాడాలి. విడిపిండి అలానే ఉండేది తమ్ముడు. మళ్ళీ మైదా మైదాలా ఉంటుంది, అది మైదా పిండిలా ఉంటుంది. అది తినద్దు తమ్ముడు. చపాతీది ఇది వేరే చపాతి తమ్ముడు. ఇది బాగుంటుంది, ఆశీర్వాద్ బాగుంటుంది.